శుభాభివందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఈ సాయంకాల సమయంలో సువార్త మనం కొన్ని మాటలను మనము జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడవ నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, మీరు నాకు అన్యాయం చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యమును కలిగినటువంటి నేను సువార్త మీకు ప్రకటించితనని మీరు ఎరుగుదురు కదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ సాయంకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో ఈ రీతిగా చేరి స్తుతించుటకు కీర్తించుటకు మీ కృపలో మమ్మలను కాసి భద్రపరుస్తున్న విధానంకే స్తోత్రం. అల్పులము, అయోగ్యులము, పాపాత్ములు అయ్యా మమ్మలను ప్రభువా మీ కృపలో కాయండి, భద్రపరచండి, క్షమాపణలు కలిగించి నిలువబడిన మీ దాసుడు వ్యర్థుడు, మీ దాసుడు నోటిని బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ ఈ సాయంకాల సమయంలో సువార్తను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, మీరు నాకు అన్యాయం చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు కదా. అపోస్తలుడైనటువంటి పౌలు అంటున్నాడు, నేను అనేక బాధలను అవమానాలను భరిస్తున్నా కానీ మీ కొరకు నేను సత్య సువార్తను ప్రకటించడానికి దేవుడు మమ్మలను ఏర్పాటు చేసుకున్నాడు. నిజముగా అది ఒక భాగ్యము, భారము, బాధ్యత కలిగినటువంటి వారముగా నేటి దినాల్లో అనేకులను లోకానుసారముగా జీవిస్తున్నటువంటి వారి కొరకు సత్య సువార్తను ప్రకటించేటువంటి వారికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. నిజముగా ఆ సత్యాలను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం, మంచిదే. కానీ అంటున్నాడు కదా మొదటి మాట అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము వచనము మూడవ వచనంలో అంటున్నాడు చూడండి, మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకు అనుకువతోనూ వణుకువతో మీ యొద్ద నుంటిని. నేను మీరు పెట్టే హింసలను భరిస్తున్నాను అయ్యా, బలహీనతలో ఉన్నాను, భయముతో ఉన్నాను, వణుకుతో ఉన్నాను, మీ యొద్ద నేను ఉన్నాను. అంటే మీ విశ్వాసము మనుషుల జ్ఞాపకము ఆధారంగా, జ్ఞానమునకు ఆధారంగా చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెను. మనము జ్ఞానవంతులము అని మనం ఎప్పుడు విర్రవేయకూడదు, కానీ దేవుని జ్ఞానమును పొందుకొని నీవు నేను ఉండాలి. అది శ్రేష్టమైనటువంటిది. అప్పుడు మనం యథార్థంగా సువార్తను ప్రకటించగలుగుతాం. మన జ్ఞానం ఎట్టిది? అందుకంటున్నాడు జ్ఞానేశ్వరం, సూర్యుని క్రింద ఉన్నదంతా సమస్తం వ్యర్థము అంటున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థము అంటున్నాడు. అందుకంటున్నాడు మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక మీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకనుక దేవుని చిత్తమును ఎరిగినటువంటి వారముగాను, దేవుని ఇష్ట ప్రకారము దేవుని కొరకు నీవు నేను బ్రతికేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకోగలుగుతుంటున్నాడు. చూడండి, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు అమర్చుకుంటేనే. అంటే నేను అతిశయపడకూడదు, హెచ్చింపపోయేటువంటి వాడుగా ఉండకూడదు. కానీ నాకు నేను ఒక ముళ్ళును ఏర్పాటు చేసుకో, అంటే ఆ ముళ్ళు ద్వారా ఆ తగ్గింపు అనేటువంటి జీవితాన్ని కలిగి నేను జీవించాలి. చూడండి, అపోస్తులైనటువంటి పౌలులో ఉన్నటువంటి తీర్మానము, ఆ తీర్మానం ద్వారా పౌలు సత్య సువార్తను ప్రకటించాడు. ఒక అతనికి ముళ్ళేంటి? తన కళ్ళు సరిగా కనబడకపోవడమే. నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుకున్నటకు సాతాను యొక్క దూతగా ఉంచబడ్డాను. నన్ను నన్ను ఎప్పుడు పరీక్షించుకుంటున్నాను, నేను నలగొట్టబడుతున్నాను, నేను ఒక దూతగా ఉంటున్నాను. అంటే నలగకు నన్ను నేను నలగొట్టుకున్నాను. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన పాపముల అపరాధముల కొరకు తను తాను అపరాధ పరిహార్థ బలిగా చేసుకున్నాడు, నలగ కొట్టుకున్నాడు. ఎంతగా అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువు నేను వేడుకుంటున్నాను. అయ్యా, ఆ ముళ్ళును తీసివేయి అంటున్నాను, కానీ ప్రభు ఆ ముళ్ళు ఉంచుతున్నాడు. ఎందుకంటే నేను జాగ్రత్త పడటానికి, నేను హెచ్చిపోకుండా ప్రతి విషయంలో నేను ఆయనకు అనుకూలముగా ఉండుటకు, ఆయన చిత్తమును నేను జరిగించడానికి ప్రభు ఒక ముళ్ళును నాకు ఏర్పాటు చేసి. నిజముగా ముళ్ళు మంచిదే. ముళ్ళు ఉండడం వల్ల నీవు ఏ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటువంటి వాడుగా ఉండవు. అందుకంటున్నాడు, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పును. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచుండే నిమిత్తము లేక నన్ను కప్పి నిమిత్తం విశేషముగా నా బలహీనతలందే బహు సంతోషముగా అతిశయపడుతున్నాను. బలహీనతలు ఎందే మనం ఆనందించేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా ఆ తొమ్మిదవ వచనము, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నీతో ఆయన నీతో కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండెను నిమిత్తం లేక నన్ను కప్పును. అందుకే నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగినటువంటి బలహీనతలో, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవంలో నేను సంతోషించుచున్నాను. నేను ఎప్పుడైతే బలహీనుడుగా ఉన్నాను, నేను అప్పుడే బలవంతుడుగా ఉన్నాను. అంటే క్రీస్తులో నేను బలవంతును బలవంతం కలిగినటువంటి వాడుగా నేను ఉన్నాను అని అపోస్తులైనటువంటి పౌలు నిజముగా మన బలహీనతలు బలమును సంపాదించుకునేటువంటి రీతిగా ఉండుటకు అనుకూలమైనటువంటి సంకేతాలు. అంటే మనం గమనించాలి, మన బలహీనతలు మనల్ని ఏ విషయంలో హెచ్చిపోనివ్వకుండా క్రీస్తుకు మాదిరికరంగా జీవించడానికి. ప్రభువా, మేమెంత ధన్యులమయ్యా, మాలో కూడా ఒక ముళ్ళు ఏర్పరిచినటువంటి వాడుగా ఉన్నాం. అంటే మేము క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడాలి, క్రీస్తు ద్వారా మేము నడిపించబడాలని, క్రీస్తుని ఎరిగినటువంటి వారముగాను క్రీస్తును పొందుకునేటువంటి వారముగాను ఉండుటకు మేము నిత్యము ఉండునట్లు ఒక ముళ్ళు మాకు నీవు ఏర్పరిచినటువంటి వాడుగా ఉంటివి. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము పది అతని పత్రికలు ఘనమైనవి బలమై బలమైనవి ఉన్నవి, కానీ అతడు శరీర రూపమునకు బలహీనుడు. అంటే వ్రాస్తున్నటువంటి పత్రికలు, వ్రాస్తున్నటువంటి మాటలు చాలా బలము కలిగినటువంటి మాటలు, బలమైనటువంటివిగా ఉంటున్నాయి. కానీ పత్రికలు అతని శరీరము బలహీనమును, అతడు ప్రసంగము కొరగానిదిగా ఒకడు అనును. అంటే ఎలా ఉండాలంటే దేవుని కృపను పొందుకునేటువంటిదిగా అక్కడ అపోస్తులైనటువంటి పౌలును పోల్చి చెప్తున్నాడు. పత్రికలు బలంగా రాస్తున్నాడు, కానీ శరీరరీత్యా బలహీనంగా ఉన్నాడు. అంటే బలహీనత ఉండడం వలన అతడు ఇచ్చిపోకుండా నిత్యము దేవుని కృపలో వర్ధిల్లుతూ ఆయన మాటలను అందిస్తున్నటువంటి వారు ఉన్నాం. నిజముగా ఆయన కృపను మనం పొందుకోవాలంటే ఆయన మనకి ఏదో ఒక ముళ్ళు ఏర్పాటు చేస్తాడు సహోదరి, ఏదో ఒక బలహీనతను ఏర్పాటు చేస్తాడు. నాకైతే బలహీనత ఉంది ప్రభువా, ఆ బలహీనత నుంచి నన్ను విడిపించు తండ్రి అని నిత్యము నేను మొరపెడుతున్నటువంటి వాడుగా ఉన్నాను. నిజముగా ఆ బలహీనమైనటువంటి ఆ దుష్క్రియల నుంచి ప్రభువా నన్ను విడిపించయ్యా, అయ్యా నీకు మాదిరికరమైనటువంటి జీవితంలో నేను ఉండాలని ప్రతి నిత్యము దేవునికి మొరపెడుతున్నటువంటి వారముగా ఉన్నాం. అయినా మా మొరను అలా ఆలకిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. సోదరి సోదరులారా, అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన రెండు పదకొండు ఆరులో అంటున్నాడు, మాటలు యందు నేను నేర్ప నేర్పులేని వాడినైనా జ్ఞానమందు నేర్పులేని వాడును కాను, ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆజ్ఞ ఆ జ్ఞానము కనబరుచుకున్నాం. అంటే మాటల్లో లేకపోతే కానీ జ్ఞానమందు మేము నేర్పరగలిగినటువంటి వారు. ఆయన ఇచ్చినటువంటి జ్ఞానము సహోదరి సహోదరులారా, నేను విద్యాభ్యాసం లేనటువంటి దిశలో ఉన్నప్పుడు అందరు నన్ను హేళన చేశారు. కానీ నేను ఎప్పుడైతే ప్రభువుని అడిగామో ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం ఆయన నిలబెట్టాడు. ఎందరైతే హేళన చేశారో వారందరి నోర్లు మూయబడిన ఈ దినాల్లో ఆయన ఉచిత కృపలో మేము ఆయనలోనికి వచ్చినటువంటి అంటుకట్టబడినటువంటి వారముగా ఉన్నాము. నిజముగా ఎందరైతే హేళన చేశారో వారందరి నోర్లు మూయించాడు. జాగ్రత్త, ఆయన యందు భయభక్తులు కలిగిన వారముగాను స్థిరమైనటువంటి ఆత్మీయతలో నీవు నేను నడిపించగలిగితే మిక్కిలి ఆయన ఇచ్చించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనంలో వ్రాయబడినటువంటి ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం అంటున్నాడు చూడండి. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వాని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంత త్వరగా తిరిగిపోవట చూచుట చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. క్రీస్తు మీకు ఎలా అప్పగించాడో ఆ ప్రకారమే మీరు నడవండి, ఆ ప్రకారమే మీరు జీవించండి అని ఆయన సెలవిస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నాడు. జాగ్రత్త, ఆ సువార్తనే మనము ప్రకటించాలి. ఆ సువార్త పట్లే మనము భిన్నమైనటువంటి వైఖరి లేకుండా ఆయన యందే భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటూ ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. మూడవ మాట చూడగల నాలుగవ మాట అపోస్తల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయం ఆరో వచనం, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ నాకు ఆటంకపరిచినందున వారు పృగియు గలతీయ ప్రదేశాల ద్వారా వెళ్ళిరి. మూసియా దగ్గరకు వచ్చి బితునియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేసేరు, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనివ్వలేదు. అంతటా వారు మూసియాను దాటిపోవు త్రోయకు వచ్చిరి. అంటే దేవుని అడగాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ సువార్త ప్రకటించాలి, ఎక్కడ వాక్యం బయలుపరచాలని మనమైన అడగాలి, అడిగి పొందుకోవాలి. సహోదరి సహోదరులారా, నీ ఇష్టానుసారం నా ఇష్టానుసారం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేటువంటి వారముగా కాదు, కానీ అడగాలి, అడిగి పొందుకునేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు పొందుకుంటాం, ఎప్పుడు అడుగుతామంటే పరిశుద్ధాత్మ చేత నీవు నేను నడిపించబడేటువంటి వారముగా ఉండాలి, నడిపించబడేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు నాలుగు, బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడిన కానీ దేవుని శక్తిని బట్టి జీవించున్నాడు. మేమును ఆయన యందుండి అనేక ప్రాచీన ప్రతుల్లో కూడా పాఠ్యాంశములు అంటే బలహీనమై ఉన్నాము, కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము కలిగినటువంటి వారముగా ఉన్నాం. హేళన చేస్తారు మంచిదే, కానీ క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారుగాను క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడినటువంటి అట్టి కృపను నీవు నేను ఎప్పుడు పొందుకునేటువంటి వారముగా ఉంటాం. ఐదో మాట చూడగలిగితే అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండు ఏళ్ళు అంటున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం నాకు శరీరంలో ఒక ముళ్ళును, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడాను. నాకు శరీరంలో ఒక ముళ్ళు అమర్చు ప్రభువా అని నీవు నేను అడగాలి. అయ్యా, దాని ద్వారా నేను ఏ పరిస్థితుల్లో హెచ్చిపోయేటువంటి వాడుగా ఉండకూడదు. నీ యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగాను, నిన్ను నిత్యము ఆరాధించేటువంటి వాడుగాను, నిన్ను నిత్యము సేవించేటువంటి వాడుగాను, నీ సత్య సువార్తను యథార్థంగా ప్రకటించేటువంటి వాడుగా ఉండుటకు ఒక అవకాశం నాకు ఈ ప్రభు అని నీవు నేను ఎన్నడైనా గోజాడుతున్నామా సహోదరి సహోదరులారా? నిజముగా ఆయన సత్య సువార్తను ప్రకటిస్తున్నటువంటి నీవు నేను క్రీస్తుకు మాదిరికరమైనటువంటి జీవితము, క్రీస్తులో అంటుకట్టబడినటువంటి అట్టి స్వారూప్యంలోనికి నీవు నేను ఎప్పుడైతే మార్చబడతామో, నీవు నేను ఆయన ప్రియబిడ్డలుగా ఉండుటకు ఆయన అనుకూలంగా చూపేటువంటి వాడుగా ఉన్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథం పద్నాలుగు పంతొమ్మిది అంటున్నాడు, అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములు తమ పక్షమును చేసుకొని పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయాడని అనుకుని పట్టణం వెలుపలి అతన్ని ఈడ్చివేసినటువంటి వారుగా ఉన్నారు. అంటే సువార్తను ప్రకటిస్తే ఆ దినాల్లో కాదు ఈ దినాల్లో కూడా అలాగే ఉన్నది. వాహనాలు తగలబెట్టడం, మనుషుల మీద తిరగబడటం, అంగవస్త్రలు చేయడము, తినకుండాటువంటి వాటిని తినిపించడము, దూషించడము, లేదా రకరకాల హింసలు ఈ దినాల్లో కూడా చూస్తున్నాము. కానీ నిజముగా సత్య సువార్తను ప్రకటించగలిగితే ఆయన నిత్యమైనటువంటి ఆదరణ మన మీద చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. అంతే. అయితే శిష్యులు అతని చుట్టూ నిల్చుండి అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయాను. ఒక పక్క చనిపోయాడని యూదులు పట్టణము ఊరి బయట పారవేసి వెళ్ళిపోయారు పౌలుని. కానీ పౌలు దేవుని ద్వారా ఆత్మను పొందుకుని మరలా తిరిగి లేచి ఏం చేస్తున్నాడు? మరలా బర్నబాతో కూడి పట్టణంలోకి వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నటువంటి దెర్బేకు వెళ్ళి వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులు శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రాకు, ఇకోనియాకు, అంతియోకు తిరిగి వచ్చి మరలా చూడండి, ఎక్కడైతే వారిని చనిపోయారని వదిలి వెళ్ళాడు అక్కడ కాకుండా అంతియోకు, లుస్త్రాకు తిరిగి వచ్చి మళ్ళీ అపోస్తులైనటువంటి పౌలు సత్య సువార్త ప్రకటించాడు. ఈ దినాల్లో సువార్త ప్రకటించటము ఒక భారము. శిష్యులు మనుషులను దృఢపరిచి విశ్వాసము నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించవలెను వారిని హెచ్చరించాలి. అమ్మా ఇదిగో నమ్మండి, రక్షణ పొందండి, బాప్తీసం తీసుకోండి, క్రీస్తు ప్రేమను మీరు ఎరగండి, క్రీస్తు స్వరూపంలోనికి మీరు మార్చబడండి, క్రీస్తు వలె మీరు మేము జీవించేటువంటి అటు ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను ఎన్నడైతే నడిపించబడతామో అది నీకును నాకును మేలుదారకమైనటువంటిదిగా ఉంటుంది అని ప్రతి మరియు ప్రతి సంఘంలో వారి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ప్రార్థన చేసి వారు నమ్మినటువంటి ప్రభువునకు వారిని అప్పగించారు. తరువాత పిసిదియా దేశమంతటా సంచరించి పంఫూలియకు వచ్చిరి మరియు పెర్గేలో దిగి వెళ్ళి అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవునికి అప్పగించబడిన వారై మొదట బయలుదేరినటువంటి అంతియొకయకు తిరిగి వచ్చిరి. వారు వచ్చి సంఘమునకు సమకూర్చి దేవుడు తనకు తోడే ఉండి చేసినటువంటి కార్యములని అన్యజనులకు విశ్వసించుటకు ఆయన ద్వారా తెలిపేటువంటి సంగతులు విస్తరించి పిమ్మట వారు శిష్యుల యొద్దకు బహుకాలము గడిపినటువంటి వారు. ఎప్పుడైతే దేవుని మాటలు విస్తారముగా అందించారో అందించబడిన అనేక మంది శిష్యులుగా చేర్చబడినటువంటి వారుగా ఉన్నారు. ఆ శిష్యులను దేవునితో జత చేసేటువంటి అనుభవం కలిగినటువంటి స్థితిలోనికి అపోస్తులైనటువంటి పౌలు తీసుకొచ్చాడు. నిజముగా నేటి దినాల్లో సువార్త ఈ రీతిగా ఉన్నది. ఆ దినాల్లో ఎన్ని శ్రమలు అనుభవించి సువార్త అందించారో నీవు నేను ఈ అంత్యకాల దినాల్లో అట్టి సువార్తను అందించి ప్రభు వైపు మనం అందరిని ఆకర్షించే వారిగా ఉంచాలని ప్రభు పెట్టి మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వెనికిడిలో ఉంచునుగాక. ఆమేన్.